నగరంలోని స్థానిక కాకివీధిలో గల ముత్యాలమ్మ తల్లి 10వ వార్షికోత్సవం మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అంగరంగ వైభవంగా దశమ వార్షికోత్సవ వేడుకలు ఆ తల్లి దగ్గరుండి జరిపించుకుందని, ఈ రోజు భక్తజన సమూహం చూస్తుంటే విజయవాడ కనకదుర్గమ్మ ఆలయాన్ని తలపించిందని తెలిపారు. మంగళవారం ఉదయం 5 గంటల నుండి 11 గంటల వరకు అమ్మవారు ప్రత్యేక అలంకరణలో నిజరూప దర్శనమిచ్చారని, మూల విరాట్కు పసుపు కుంకుమలతో ముర్రాటలు, పంచామృతాలతో క్షీరాభిషేకాలతో అభిషేకం జరిగాయన్నారు. భక్తులు మన జిల్లా నుండే కాకుండా ఇతర ప్రాంతాల నుండి కూడా అధిక సంఖ్యలో తరలివచ్చారని, అమ్మని నమ్ముకుంటే అంతా శుభం జరుగుతుందన్నారు. ఆలయ అర్చకులు ప్రతినిత్యం ఉదయం 5 గంటలకే అమ్మవారి సేవలో నిమగ్నమవుతారని, పసుపు కుంకుమ హారతులతో అమ్మ మేల్కొలుపుతో పూజలు అందుకుంటారన్నారు. ప్రతి ఏటా ఫిబ్రవరి 11వ తేదీన వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తామని, దేవీ నవరాత్రులు ఇతరత్ర ఉత్సవాలను సైతం ఘనంగా ఆ అమ్మ దయా కరుణతో నిర్వహిస్తామని, అందుకు స్థానిక ప్రజల సహకారం ఎంతో ఉందన్నారు. అలాగే భక్తుల తాకిడి ఎక్కువ ఉండడంతో క్యూ లైన్లు పాటిస్తూ ప్రతి ఒక్క భక్తునికి అమ్మ నిజరూప దర్శన భాగ్యం కల్పిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా ఆలయ కమిటీ సభ్యులు అర్చకుల ఆధ్వర్యంలో అమ్మకు భోగం చేసి భక్తులకు అన్నప్రసాదం అందించారు. ఈ కార్యక్రమంలో ముత్యాలమ్మ ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు, భక్తులు, స్థానికులు పాల్గొన్నారు.
కూడా ఈవిడ చాలా చదువుతారు. అందరూ కూడా ఐఏఎస్, ఐపీఎస్ చదువుతారు. తర్వాత ఏంటంటే చిన్న గుడిగా ఉండేది పూర్వం. ఇప్పుడు ఏంటంటే మేము 10 సంవత్సరాలు అయింది పెద్ద గుడి నిర్మాణం చేసి. ఈ గుడి నిర్మాణం కూడా ఆవిడ తలంచింది 9 నెలల్లో కట్టాము. ఓ ఇంచుమించు 1 క్రోర్ వచ్చింది. 1 క్రోర్ కూడా 9 నెలల్లో వచ్చింది. 9 నెలల్లోనే ఈ యొక్క పెద్ద నిర్మాణం జరిగింది. అప్పుడు కానీ వార్షికోత్సవం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 11వ తారీఖు చేస్తున్నాము. తర్వాత దేవి నవరాత్రులు చేస్తున్నాము. ప్రతి నవరాత్రులు కానీ ఏ ఉత్సవం కూడా ఆవిడికి ఘనంగా డప్పులు మేళాలతో జనాలతో ఉత్సాహంతో ఆవిడికి మంచి బాగా మేము ప్రజలందరూ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలు, ఈ వీధుల్లో ఉన్న ప్రజలందరూ కూడా శుభ్రంగా చేస్తున్నారు. ఈ యొక్క దేవాలయం అర్చకులు కూడా శుభ్రంగా పూజ చేసి తెల్లవారుజామున 5వ గంటకి మనం మెలకు వచ్చినట్టుగా ఈవిడికి హారతిస్తారు. తెల్లవారుజామున 5వ గంటకి, మధ్యాహ్నం 12 గంటలకి భోగం పెడతారు, అప్పుడు హారతిస్తారు. మళ్ళీ సాయంకాలం 8:30, 8:30 టైంలో కూడా హారతిచ్చి అప్పుడు హారతిస్తారు. మధ్యాహ్నం 12:30 వరకు కోవులు ఉంచుతారు. తర్వాత దేవాలయంలో అర్చకులు కూడా ఎరుపు డ్రెస్సులతో ఉండి ఒక క్రమబద్ధీకరణ క్రమశిక్షణతో ఆవిడ ఈ రకంగా పూజ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క దేవాలయం ప్రతిష్ట ఇంకా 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 కనకదుర్గమ్మ కోవిల్ విజయవాడలో ఎలాగ వెలిసి ఆవిడ అంతా చుట్టుపక్కల మనం అంతా ఎలాగ వెళ్తున్నామో అలాగే ఈ యొక్క ముత్యాలమ్మ తల్లి పూర్వం బట్టి శాంతంగా మంచి అభివృద్ధి అందరికీ కూడా ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలందరూ గ్రామాలు ప్రజలు అందరూ సుఖంగా అందరూ ఆరు కూడా సుఖంగా సుఖంగా ఉండాలని మేము కూడా దేవస్థానం తరఫున మా కమిటీ తరఫున మేము కోరుతున్నాం.